ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. జరాసంధుని జన్మరహస్యం. ధర్మరాజు శ్రీకృష్ణుని మాటలు విని, కృష్ణ, అసలు ఈ జరాసంధుడు ఎవరు? అతనికి ఇంత శక్తి పరాక్రమం ఎక్కడి నుండి వచ్చాయి? నిజం చెప్పు. నీతో శత్రుత్వం వహించి కూడా అగ్నిలో పడిన మిడతల ఎందుకు భస్మం కాలేదు జరాసంధుడు? కారణమేమిటి అని ప్రశ్నించాడు. శ్రీకృష్ణుడు, ధర్మరాజా, జరాసంధుని బలపరాక్రమాలు, అతడు నాకు అనిష్టం చేసినా ఎందుకు ఇంతవరకు విడిచిపెట్టానో అన్నీ చెప్తాను విను అన్నాడు. కొంతకాలం క్రితం మగధ దేశాన్ని బృహద్రథుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతనికి 3 అక్షౌహిణీల సైన్యం ఉండేది. అతడు చాలా పరాక్రమవంతుడు, అందగాడు, ధనవంతుడు, శక్తి సంపన్నుడు, యజ్ఞాలు చేస్తూ ఉండేవాడు. తేజస్వి, క్షమాశీలుడు, దండధరుడు, ఐశ్వర్యశాలి కూడా. అతడు కాశీరాజు కూతుళ్లను ఇద్దరిని వివాహమాడి వారిద్దరినీ సమానంగా ప్రేమిస్తానని వాగ్దానం చేశాడు. అలా విషయ సుఖాలు అనుభవిస్తూ అతడు కాలం గడపసాగాడు. శుభప్రదమైన హోమాలు, పుత్రేష్టి యజ్ఞం మొదలైనవి చేసినా అతనికి సంతానం కలగలేదు. ఒక రోజున గౌతమ వంశీయుడైన కక్షీవంతుని కుమారుడు చండకౌశిక మహర్షి తపస్సును చాలించుకొని ఇటువైపు వచ్చి ఒక చెట్టు నీడను విశ్రమించి ఉన్నాడని అతనికి తెలిసింది. వెంటనే బృహద్రథుడు తన రాణులిద్దరినీ వెంట పెట్టుకుని అతని వద్దకు వెళ్ళి రత్నాలు మొదలైన కానుకలు సమర్పించి అతనిని సంతృప్తిపరిచాడు. సత్యవాది అయిన చండకౌశిక మహర్షి రాజుతో తాను సంతుష్టుడిని అయ్యానని, ఏం కావాలో కోరుకోమని అన్నాడు. రాజు తాను సంతానం లేని అభాగ్యుడనని, రాజ్యాన్ని విడిచి తపోవనంలో ఉంటున్న తనకు వరాలెందుకని అన్నాడు. రాజు యొక్క దీనమైన మాటలు విని జాలితో కరిగిపోయిన ఋషి ధ్యాన నిమగ్నుడయ్యాడు. అదే సమయంలో అతడు కూర్చున్న మామిడి చెట్టుపై నుండి ఒక పండు అతని ఒడిలో పడింది.
అది రసంతో నిండుగా ఉన్నా చిలకలు దానిని ఎంగిలి చేయలేదు. మహర్షి దానిని అభిమంత్రించి రాజుకిచ్చాడు. నిజానికి అతనిని పుత్రవంతుడు చేయటానికే ఆ పండు పైనుండి రాలింది. చండకౌశిక మహర్షి రాజును ఇంటికి వెళ్ళమని, అతనికి త్వరలోనే పుత్రప్రాప్తి కలుగుతుందని చెప్పాడు. రాజు అతనికి నమస్కరించి రాజధానికి వచ్చి శుభముహూర్తంలో ఆ పండును రాణులకిచ్చాడు. వారు దానిని రెండు ముక్కలు చేసి చెరి ఒక ముక్క తిన్నారు. అదృష్టం కొద్దీ మహర్షి యొక్క సత్యవాదిత్వ మహిమ వల్ల రాణులు ఇరువురూ గర్భవతులయ్యారు. బృహద్రథుని ఆనందానికి అంతు లేనే లేదు. నెలలు నిండాక రాణుల గర్భాల నుండి ఒక్కొక్క శరీర ఖండం పుట్టింది. ఒక్కొక్క ఖండానికి ప్రత్యేకంగా ఒక కన్ను, ఒక చెయ్యి, ఒక కాలు, సగం పొట్ట, సగం ముఖము, సగం నడుము ఉన్నాయి. వాటిని చూసి రాణులు వణికిపోయారు. వారు దుఃఖంతో గాబరాపడి ఆ రెండు ముక్కలను పారవేయాలని ఆలోచించారు. వారు ఆజ్ఞాపించగానే దాసీలు ఆ రెండు సజీవ ఖండాలను బాగా చుట్టబెట్టి అంతఃపురం బయట పారవేశారు. రాజా, అక్కడ జర అనే ఒక రాక్షసి ఉండేది. అది రక్తం తాగుతూ మాంసం తింటూ ఉండేది. అది ఆ రెండు మాంసఖండాలను తీసుకుని అదృష్టవశాత్తు తీసుకువెళ్ళటానికి వీలుగా ఒకటిగా కలిపింది. ఇంకేముంది, రెండు ముక్కలు కలిసి ఒక మహాబలి పరాక్రమవంతుడైన రాజకుమారుడు సిద్ధమయ్యాడు. రాక్షస జర ఆశ్చర్యపోయింది. రాణివాసపు జనులందరూ తమ బాలుడు గుప్పిడి బిగించి నోటిలో పెట్టుకుని వర్షాకాలపు మేఘగర్జన వంటి ధ్వనితో ఏడవటం ఆరంభించాడు. శబ్దాన్ని విని ఆశ్చర్యచకితులై రాజుతో పాటు అందరూ బయటికి వచ్చారు. రాణుని పుత్రుని విషయంలో నిరాశ చెందిన వారి పాలిండ్లు చేపుకొచ్చాయి. విచారవదనాలతో పుత్రుని చూడాలనే లాలసతో బయటకు వచ్చారు. జర రాజు యొక్క కుటుంబ పరిస్థితి, మమత, లాలస, వ్యాకులత్వం గ్రహించింది. బాలుని ముఖం చూస్తూ, నేను ఈ రాజు దేశంలో నివసిస్తున్నాను. అతనికి సంతానం కావాలని చాలా గొప్ప కాంక్ష ఉంది. పైగా ఇతడు ధార్మికుడు, మహాత్ముడు.
కాబట్టి ఇప్పుడే పుట్టిన కుమారుని చంపటం అనుచితం అని ఆలోచించింది. ఆమె మనుష్య వేషంలో బాలుని ఎత్తుకుని రాజు దగ్గరికి వచ్చి, ఓ రాజా, ఇడుగో నీ కొడుకు, తీసుకో. మహర్షి ఆశీర్వాదం వలన వీడు నీకు లభించాడు. నేను ఇతనిని రక్షించాను, స్వీకరించండి అని పలికింది. రాక్షసి ఇలా చెప్తూ ఉండగానే రాణులు ఆ బాలుని తమ ఒడిలోకి తీసుకొని స్తన్యం ఇచ్చారు. ఆ వజ్ర కఠిన దేహుడైన బాలుని రాక్షసి జర కూడా ఎత్తను కూడా ఎత్తలేకపోయింది. రాజు ఇదంతా చూసి విని ఆనందంతో పొంగిపోయాడు. బంగారంలా మెరిసిపోతూ అందమైన మనుష్య స్త్రీ రూపం ధరించిన ఆ రాక్షసినతడు, అమ్మా, నా కొడుకును తెచ్చి ఇచ్చిన నీ వివరవు, నీవు ఒక దేవతవేమో అనుకుంటున్నాను, నిజమేనా అని అడిగింది. అందుకు ఆ రాక్షసి, రాజా, నీకు శుభమవుగాక. నేను జర అనే ఒక రాక్షసిని. నేను హాయిగా విశ్రాంతిగా మీ ఇంటిలో నివసిస్తున్నాను. మేరువు లాంటి పర్వతాన్ని కూడా మింగివేయగలను. నీ కొడుకు ఎలా మిగులుతాడు? అయినా మీ ఇంట్లో ఎప్పుడూ ఆదరం పొందుతూ మీ పట్ల ప్రసన్నురాలనయ్యాను. అందుకే నీ పుత్రుడిని నీ చేతికి అప్పగించాను అని చెప్పింది. ధర్మరాజా, ఇలా చెప్పి ఆ జర అనే రాక్షసి అంతర్ధానమైపోయింది. రాజు అప్పుడే పుట్టిన ఆ బిడ్డను తీసుకుని రాజభవనానికి తిరిగి వచ్చాడు. బాలునికి జాతకర్మాది సంస్కారాలు జరిగాయి. జర పేరు మీదుగా మగధ దేశంలో ఉత్సవాలు జరిపారు. బృహద్రథుడు బాలునికి నామకరణం చేస్తూ జరచేత సంధింపబడినాడు కాన జరాసంధుడు అవుతాడన్నాడు. జరాసంధ బాలకుడు శుక్లపక్ష చంద్రుడిలా హోమాగ్నిలా ప్రకాశిస్తున్న రూపంతో బలంతో దినదిన ప్రవర్ధమానుడవుతున్నాడు. తల్లిదండ్రులకు ఆనందం కలిగిస్తున్నాడు. కొన్నాళ్లకు మహర్షి చండకౌశికుడు మళ్ళీ మగధ దేశానికి వచ్చాడు. రాజు అతనికి ఘనంగా ఎదురేగి సత్కరించాడు. అతడు సంతుష్టుడై, రాజా, జరాసంధుని గూర్చిన అన్ని విషయాలు నేను దివ్యదృష్టితో తెలుసుకున్నాను. నీ కొడుకు మిక్కిలి జయస్సు కలవాడు, పరాక్రమవంతుడు, బలవంతుడు, రూపవంతుడవుతాడు. అతని బాహుబలానికి సాధించలేనిది ఏదీ ఉండదు. ఎవరూ ఇతనిని ఎదిరించి నిలవలేరు. విరోధులు తమంత తామే నశించిపోతారు. అందరూ ఇతని ఆజ్ఞని పాటిస్తారు. ఇంతెందుకు, ఇతని ఆరాధనకు సంతోషించిన శివుడు ఇతనికి స్వయంగా దర్శనమిస్తాడు అని చెప్పి చండకౌశిక మహర్షి వెళ్ళిపోయాడు.
బృహద్రథుడు జరాసంధునికి పట్టం కట్టి రాణులతో వనవాసానికి వెళ్ళాడు. చండకౌశిక మహర్షి చెప్పినట్లే జరాసంధుడు శక్తివంతుడు. మనం బలవంతులమైనప్పటికీ న్యాయదృష్టితో ఇంతవరకు అతనిని ఉపేక్షించి ఊరుకున్నాము అని కృష్ణుడు పాండవులకు చెప్పాడు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.